ఆంజనేయుని పాద సన్నిధికి పరుగున రారండి, మీరు పరుగున రారండి. ఆంజనేయుని పాద సేవలో పాలు పంచుకోండి, మీరు పాలు పంచుకోండి. ఆంజనేయుని పాద సన్నిధికి పరుగున రారండి, మీరు పరుగున రారండి. ఆంజనేయుని పాద సేవలో పాలు పంచుకోండి, మీరు పాలు పంచుకోండి. దండము పెట్టండి స్వామికి దండం పెట్టండి. దండం పెట్టి గండములన్నీ నివారించుకోండి, మీరు నివారించుకోండి. ఆంజనేయుని పాద సన్నిధికి పరుగున రారండి, మీరు పరుగున రారండి. ఆంజనేయుని పాద సేవలో పాలు పంచుకోండి, మీరు పాలు పంచుకోండి. దండలు వేయండి, పువ్వుల దండలు వేయండి. దండలు వేయండి, పువ్వుల దండలు వేయండి. దండలు వేసి స్వామికి పూజలు మెండుగా చేయండి, మీరు మెండుగా చేయండి. దండలు వేసి స్వామికి పూజలు మెండుగా చేయండి, మీరు మెండుగా చేయండి. ఆంజనేయుని పాద సన్నిధికి పరుగున రారండి, మీరు పరుగున రారండి. ఆంజనేయుని పాద సేవలో పాలు పంచుకోండి, మీరు పాలు పంచుకోండి. చిందులు వేయండి, మీరు చిందులు వేయండి. చిందులు వేయండి, మీరు చిందులు వేయండి. చిందులు వేసి స్వామి ముంగిట చింతలు విడవండి, మీరు చింతలు విడవండి. చిందులు వేసి స్వామి ముంగిట చింతలు విడవండి, మీరు చింతలు విడవండి. ఆంజనేయుని పాద సన్నిధికి పరుగున రారండి, మీరు పరుగున రారండి. ఆంజనేయుని పాద సేవలో పాలు పంచుకోండి, మీరు పాలు పంచుకోండి. పాటలు పాడండి, స్వామికి పాటలు పాడండి. పాటలు పాడండి, స్వామికి పాటలు పాడండి. పాటలు పాడి స్వామి భజనలో పరవశముందండి, మీరు పరవశముందండి. పాటలు పాడి స్వామి భజనలో పరవశముందండి, మీరు పరవశముందండి. ఆంజనేయుని పాద సన్నిధికి పరుగున రారండి, మీరు పరుగున రారండి.
ఆంజనేయుని పాద సేవలో పాలు పంచుకోండి మీరు పాలు పంచుకోండి. హారతులివ్వండి స్వామికి హారతులివ్వండి హారతులివ్వండి స్వామికి హారతులివ్వండి. హారతి ఇచ్చి అర్చనతో ఆత్మార్పణ చేయండి మీరు అర్చన చేయండి. హారతి ఇచ్చి అర్చనతో ఆత్మార్పణ చేయండి మీరు అర్చన చేయండి. ఆంజనేయుని పాద సన్నిధికి పరుగున రారండి మీరు పరుగున రారండి. ఆంజనేయుని పాద సేవలో పాలు పంచుకోండి మీరు పాలు పంచుకోండి.